హనుమాన్ की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై కరే వీర్ బజరంగి.
రామ భక్తుడైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క విశేషమైనటువంటి విజయోత్సవ వేడుకను మనం ఈ మాసం పన్నెండవ తారీఖున అంగరంగ వైభవంగా మన సంగారెడ్డి నగరంలో అత్యంత శోభాయమానంగా జరుపుకోవాలి అని నిర్ణయం చేయడం జరిగింది. ఈ ఉత్సవంలో ప్రతి ఒక్క వీరుడు, శూరుడు, ధీరుడు అయినటువంటి భారతీయుడు, అందున ప్రత్యేకమైనటువంటి హిందూ పరంపర కలిగినటువంటి వైదిక ధర్మాన్ని నిలిపేటువంటి జాతిగా ఉండేటువంటి హైందవ జాతి అంతా కదిలి రావాల్సినటువంటి అద్భుతమైనటువంటి సమయం ఇది. పన్నెండవ తారీఖున ఉదయం పది గంటలకు ప్రారంభం చేసుకొని మన సంగారెడ్డిలో ఉండేటువంటి అద్భుతమైన క్షేత్రం భవానీ మందిరం నుండి నగర పురవీధులన్నీ కూడా వైభవంగా మనం శోభాయమానంగా శోభాయాత్ర రూపంగా ఆంజనేయ స్వామి యొక్క అద్భుతమైన ప్రతిమను జయ ధ్వానాల నడుమ ఆ వీర హనుమానుడి యొక్క శోభాయాత్ర వైభవంలో అందరూ పాల్గొనాలి అని మీ అందరికీ పిలుపునివ్వడం జరుగుతోంది. పన్నెండవ తారీఖున భవానీ మందిరం మొదలుకొని ప్రారంభమై ఎక్కడెక్కడ రామ మందిరాలున్నాయో, హనుమద్ ఆలయాలున్నాయో అన్నింటినీ కూడా ఒకసారి దర్శించుకుంటూ నగరమంతా కలియ తిరిగి ఆ రాముడి యొక్క అనుగ్రహాన్ని, వీర హనుమాను యొక్క వీర శౌర్య పరాక్రమ వైభవాన్ని అందరికీ చాటి చెబుతూ ఈ అద్భుతమైనటువంటి జయంతి ఉత్సవం, అట్లాగే వీర హనుమాన్ శోభాయాత్ర వైభవాన్ని మనం జరుపుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అందరూ కదిలి రండి. ఈ శోభాయాత్ర చివరగా వైకుంఠపురానికి చేరి ఇక్కడ ఉండేటువంటి స్వయంభూమూర్తిగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి దర్శనంతో స్వామి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి యువత అంతా కూడా ఈ కార్యక్రమాన్ని అనుభవించాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఈ అద్భుతమైనటువంటి వేడుకలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. పెద్దలు, పిల్లలు, మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో అనుభవించి అద్భుతమైన శోభాయాత్రను విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఆ వీర హనుమాన్ అనుగ్రహం ప్రతి ఒక్కరికి నిండుగా మెండుగా కలగాలి అని ప్రార్థన చేస్తూ జై శ్రీరామ్.
వీర హనుమాన్ విజయయాత్ర మన సంగారెడ్డి నగరం లోపల ఎంతో బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం. భాగ్యనగర్ లోపల వీర హనుమాన్ విజయయాత్ర స్టార్ట్ అయిన సంవత్సరం తర్వాత మన భాగ్య మన సంగారెడ్డి నగరం లోపల ఈ యాత్ర చేయాలనే ఆలోచనతోటి ఆ రోజు ప్రారంభించి ఇవాళ వరకు కూడా మనం వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహిస్తున్నాం. కాబట్టి హిందూ యువకులారా ఆలోచించండి.
ఈ యొక్క యాత్ర హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి, హిందూ వ్యతిరేకలకు సమాధానం చెప్పడానికి, హిందువులందరూ కలిసి ఉండడానికి, హిందువుల శక్తిని చూపించడానికి ఈ యొక్క వీర హనుమాన్ విజయ యాత్ర మనం తీసుకున్నాం. కాబట్టి హిందూ బంధులారా, హిందూ యువకులారా, మనమందరం రాజకీయాలు వదిలేసి, కులాలు వదిలేసి, తారతమ్యాలు వదిలేసి, నేను హిందువుని, నేను రాముని యొక్క భక్తుడిని, నేను హనుమంతుని యొక్క భక్తుడిని, నేను దేశం కోసం, ధర్మం కోసం, సమాజం గురించి ఆలోచిస్తాను కాబట్టి నేను ఇక్కడ ఈ యాత్రలో పాల్గొంటానని చెప్పేసి ప్రతి హిందువు, ప్రతి హిందువు, ప్రతి యువకుడు, ధర్మాన్ని ఆలోచించే ప్రతి హిందువు, ప్రతి రామ భక్తుడు కూడా ఈ యొక్క వీర హనుమాన్ విజయ యాత్ర సంఘటనలో నిర్వహించే ప్రతి యా ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొనాలని కోరుతున్నాం. ఈ యాత్ర ఉదయం పద పది గంటలకు భవానీ మందిరం నుంచి, హనుమాన్ టెంపుల్ నుంచి, ఓల్డ్ బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్, తర్వాత బైపాస్ నుంచి చివరికి వైకుంఠపురం చేరుకుంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున మనం, మనతో పాటు మన ఫ్రెండ్స్, మనతో పాటు మన కుటుంబాలు అందరికీ వచ్చి ఈ యొక్క యాత్ర పాల్గొని ఈ యాత్రని విజయవంతం చేయవలసిందిగా సంఘటి బజరంగ్ దళ్ మీకు అందరికీ ఆహ్వానిస్తుంది. కాబట్టి అందరు రావాలని కోరుతున్నాం. అందరికీ జై శ్రీరామ్.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఈ నెల పన్నెండో తేదీన వీర హనుమాన్ విజయయాత్ర నా స్థానిక భవానీ మందిరం మళ్ళీ చివరికి వైకుంఠపురం చేరుతుంది. ఇక్కడ అన్నప్రసాదంతో కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి మన సంఘ పెద్దలు కూడా చెప్పేది ఏంటంటే మొట్టమొదటి స్వయం సేవకుడు హనుమంతుడు అని చెప్తుంటారు. కాబట్టి ఆ హనుమంతుడి యొక్క గుణగణాలు మనందరం కూడా పుణికిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన హిందూ శక్తిని సంఘటిత శక్తి చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో ఈ శోభయాత్రలో పాల్గొని మన సంఘటిత శక్తిని చూపాల్సిందిగా అందరికీ పేరు పేరున ప్రార్థిస్తున్నాం.